సింగును పిలుచుకొని రాము, వీనిని పట్టిస్తాము.
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతులకేదైనా బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేద కప్పినను దొంగ సొమ్మనుట గది అప్పురంబా.
ఏమి నీ అదృష్టము తోడు కాకి ముక్కు దొండ పండులాగా లభించినదా?
అవునయ్యా, అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రుడను, ఈయమ నా సతీమణి చంద్రమతిది.
ఎలాగెలాగూ ఆ విశ్వామిత్రునికి అప్పుపడితేనే అరిచినది నీవేనా? ఆ తపోధనుడైన మునికి నువ్వు ఎట్లు అప్పుపడితివి?
నా రాజ్య సర్వస్వమాతనికి ధారబోయినప్పుడు మున్నాతనికి యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపింపలేకపోవటం వలన.
పత్రము అలాగా పత్రములు రాసిపుచ్చుకొని ఇచ్చినా గాని అప్పులు కాదు కదా. సాక్షులు ఎవరైనా ఉండిరా?
అయ్యా, సత్యశీలమే పత్రములు, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకు సాక్ష్యములకు భయపడి నిక్షేపము లాంటి ఇల్లాలిని అమ్ముకునేదవా? ఉండుండుము ఉండుండుము, నాకు మంచి ఉపాయము తోచినది. నన్ను ఆ విశ్వామిత్రునికి వద్దకు తీసుకొని పోయి ఈ ధనము తనకి ఇయ్యవలసినది కాదని చెప్పుము. నీ పక్షాన నేను న్యాయవాదిత్వం వహించి రాయి గుద్ది గుద్ది వాదింతును. ఒకరికి పదుగురు సాక్షులున్న పత్రములు ఎగవేయుటలోను, ద్రోవున ఓవు వారిపైన లేని అప్పులు కట్టి గడించుటలోను నన్ను మించిన వాడెవడునూ లేడు. నేను నీకు సహాయుడనై ఉండా ఆ విశ్వామిత్రుడు గిశ్వామిత్రుడు ఏమి చేతున సూతము పదా.
హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినది, పోదాం రమ్ము.
అయ్యా, మీరిరువురు మహాబ్రాహ్మణులే ఉండు. నాకెవ్వరి సహాయమక్కరలేదు, నాకెవ్వరి సహాయమక్కరలేదు. ఇటులెంతైన ధనంబు వచ్చినను రాని ఆ గాది రాతూది నాకెటి కష్టంబులు తెచ్చనేనియును తేలి. దివ్య భోగంబులన్నిటిని నాగా జడదారి ఇచ్చినను నేని. నే సత్యముల్ తప్ప, నే సత్యముల్ తప్ప ఇటు చూచుము ఎటు తోచలేని విరుడి మీరు ముమ్మాటి
సరే సరే, నీకు బాగుపడు యోగము లేదు. తీయని చెరుకు పానకం నోటన పోయిచుండా విషమను గ్రక్కువానికి ఎవరేమి చెప్పును? అది సరే, నీ భార్యను ఎంత కమ్మదో చెప్పుము.
నక్షత్రక వచ్చింపు.
ఓ కాలకౌశికుడా, దంతాబలంబుపై బలవంతుండొక్కట్లు నిలచి పైకి రతనం వెంతటి పొంగుగా అంతటి అర్థం పతంగి అతి వంగొనుమా.
ఊరి కేశవ, ఇదేమి చౌకబారం కాదురా.
మరి పంచాంగం కట్టకే వచ్చునా?
ఓరి చెడుగా, ఆ యాయావారపు జోల చూసి ధనహీనుడిగా ఎంచితివాయేమి? దాసిని పంపేము, ధనమిచ్చి వేసేదను. ఏమో హరిచంద్ర, సమ్మతమేనా?
అయ్యా అలాగే కాని.
దాసి పద, పురా నడు.
అయ్యా వచ్చుతున్నానయ్యా, వచ్చుతున్నాను. ప్రాణేశ్వర, మందభాగ్యురాలనైన నేను మీ దృష్టి సహితము తొలగింపబడి పరాధీననైపోతున్నాను. ప్రాణపతి, ప్రాణపతి, ఇంకా నాకు దిక్కెవరు స్వామి? ఇంకా నాకు దిక్కెవరు స్వామి? పద పద ఎంచు బెత్తమున, పద పద ఎంచు బెత్తమున బ్రాహ్మణుడిట్ల దలించుచుండినను. పదమటు సాగకున్నది భవత్పద సారస భక్తి ఎందు నెమ్మది వశమౌట. చంద్రగల బెద్దన మెంచుచుండిన పదిగా మరందలోలయై పద్మమాయని భృంగికై పద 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 ఎంచు బెత్తమున బ్రాహ్మణుడిట్ల మిమ్ము చూచిన అవకాశం నాకు లేదు స్వామి, మిమ్ము చూచిన అవకాశము నాకు లేదు. నా యజమానుడు ఇంకా త్వరపడుచున్నాడు. ఈ స్వల్పకాలంలోనే శుభోదాయకము మీ మూర్తిని కనులారగాంచిపోయేదను స్వామి, కనులారగాంచిపోయేదను. కదలవేమి అని విప్రుండడలించుటకు మోమే.